నమస్తే అండి అందరికీ. నేను మీ కుసుమ. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, ఈ మధ్య కాలంలో హైదరాబాద్కి చాలా పెద్ద పెద్ద సాఫ్ట్‌వేర్ కంపెనీల Global Capability Centers (GCCs) ఎందుకు వస్తున్నాయి? అసలు ఈ జీసీసీ అంటే ఏంటి? వీటి వల్ల మన హైదరాబాద్కి, మన యువతకి ఎలాంటి లాభాలు? డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అసలు ఈ జీసీసీ అంటే ఏంటి? చూడండి, జీసీసీ అంటే గ్లోబల్ కేపబిలిటీ సెంటర్. ఇదివరకు ఏంటంటే, పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు ఎంఎన్సీస్ తమకు కావాల్సిన సాఫ్ట్‌వేర్ డెవలప్మెంట్ గాని, IT support గాని, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్డి గాని ఇవన్నీ వేరే థర్డ్ పార్టీ కంపెనీలకి అవుట్సోర్స్ చేసేవి. అంటే వాళ్ళ పనిని ఇంకొకరితో చేయించేవారు అన్నమాట. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇప్పుడు ఎంఎన్సీస్ ఏం చేస్తున్నాయంటే, వాళ్ళ సొంత బ్రాంచ్లని, తమ పూర్తి కంట్రోల్లో ఉండే సెంటర్లని ఇండియాలో, ముఖ్యంగా హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాయి. వీటినే జీసీసీస్ అంటారు. ఇవి కేవలం అవుట్సోర్సింగ్ లాగా కాకుండా ఆ కంపెనీకి సంబంధించిన కీలకమైన R D, innovation, high end technology work అంతా ఇక్కడ జరుగుతుంది. అంటే Hyderabad వాళ్ళ గ్లోబల్ ఆపరేషన్స్కి హార్ట్ లాగా మారుతోంది అన్నమాట. Hyderabad ఎందుకు టాప్ ఛాయిస్? ఇంతకీ ఎందుకు Hyderabad? బెంగళూరు, చెన్నై కూడా ఉన్నాయే, హైదరాబాద్కే ఎందుకింత క్రేజ్? కొన్ని ముఖ్యమైన కారణాలు చూద్దాం. Talent pool, skill talent pool. మన హైదరాబాద్లో ఇంజనీరింగ్, టెక్నాలజీ గ్రాడ్యుయేట్స్ చాలా ఎక్కువ. పైగా వీళ్ళకి ఇంగ్లీష్పై మంచి పట్టు ఉంది, technical skills super. A I, machine learning, cloud computing లాంటి అత్యాధునిక టెక్నాలజీల్లో కూడా మనవాళ్లు ముందున్నారు. కంపెనీలకి కావాల్సినంత నైపుణ్యం కలిగిన యువత ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇది వాళ్ళకి పెద్ద ప్లస్ పాయింట్. అద్భుతమైన మౌలిక సదుపాయాలు, వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. మన హైదరాబాద్లో Hi-Tech City, నానక్రామ్గూడ, గచ్చిబౌలి లాంటి ప్రాంతాల్లో వరల్డ్ క్లాస్ ఆఫీస్ స్పేస్లు, టెక్ పార్కులు ఉన్నాయి. కొత్తగా వచ్చే కంపెనీలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు ఇక్కడ రెడీగా ఉన్నాయి. విశాలమైన రోడ్లు, మెట్రో కనెక్టివిటీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇవన్నీ కంపెనీలకు ఎంతో అనుకూలం. ప్రభుత్వ సహకారం, సపోర్టివ్ గవర్నమెంట్ పాలసీస్. Telangana ప్రభుత్వం లను ఆకర్షించడానికి చాలా మంచి పాలసీలు తీసుకొస్తోంది. TS-iPASS లాంటి సింగిల్ విండో సిస్టమ్ వల్ల కంపెనీలు త్వరగా తమ కార్యకలాపాలను మొదలు పెట్టగలుగుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలతో మాట్లాడి పెట్టుబడులు ఆకర్షిస్తున్నారు.
కొత్తగాల కోసమే ఒక ప్రత్యేక పాలసీ కూడా తీసుకురాబోతున్నారట. తక్కువ ఖర్చు, కాస్ట్ ఎఫిషియన్సీ. బెంగళూరు, ముంబై లాంటి ఇతర మెట్రో నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో ఆపరేటింగ్ ఖర్చులు, నివాస ఖర్చులు ఇంకా కొంచెం తక్కువ. ఇది కూడా కంపెనీలకి ఒక లాభం. ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్ ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్ మన హైదరాబాద్లో చాలా స్టార్టప్లు, రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. టీ-హబ్ లాంటి ఇన్నోవేషన్ హబ్లు, ఐఐటి Hyderabad లాంటి టాప్ విద్యా సంస్థలు ఇక్కడ ఒక మంచి ఇన్నోవేషన్ వాతావరణాన్ని క్రియేట్ చేశాయి. లు ఈ ఎకోసిస్టంలో భాగమై కొత్త ఐడియాలను, టెక్నాలజీలను అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం కొత్తగా వస్తున్నవి. రెండు సున్నా రెండు ఐదులో చాలా పెద్ద పెద్ద కంపెనీలు హైదరాబాద్కి వస్తున్నాయని లేటెస్ట్ వార్తలు చెబుతున్నాయి. ఉదాహరణకు Costco Costco యుఎస్ రిటైల్ దిగ్గజం కాస్ట్కో తమ మొదటి గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయనుంది. వెయ్యి మందికి పైగా ఉద్యోగాలు ఇస్తామని అంటున్నారు. Vanguard Vanguard ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ కంపెనీలలో ఒకటైన వాన్గార్డ్ కూడా హైదరాబాద్లో తమని ఏర్పాటు చేయబోతోంది. UBS UBS స్విస్ బ్యాంకింగ్ దిగ్గజం యూబీఎస్ తమ హైదరాబాద్ని డబుల్ చేసి మరో ఒక వెయ్యి ఎనిమిది వందలు కొత్త ఉద్యోగాలు సృష్టించబోతోంది. వీటితో పాటు McDonald's, Heineken, Vanguard, Citizens Bank, Barry Callebaut, డిఎజెడెన్, డైచి లాంటి కంపెనీలు కూడా ఈ సంవత్సరం తమలను హైదరాబాద్లో ఏర్పాటు చేశాయి లేదా విస్తరించాయి. Telangana ప్రభుత్వం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆరు నెలల్లోనే ఇరవై ఏడు కొత్తలు హైదరాబాద్కి వచ్చాయిట. ఈల వల్ల మన హైదరాబాద్కి, ముఖ్యంగా మన యువ